Srikakulam జిల్లా దివ్యాంగులకు పెన్షన్లను నిలిపివేయడం దురదృష్టకరమన్నారు మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాసు. జిల్లాలో నిలిచిన పెన్షన్ల వివరాలను గ్రీవెన్స్ లో జిల్లా కలెక్టర్ కు తెలపడం జరిగిందని తెలిపారు.
దివ్యాంగులకు పింఛన్లను నిలిపివేయడం దురదృష్టకరమన్నారు మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్. జిల్లాలో నిలిచిన పింఛన్ల వివరాలను గ్రీవెన్స్లో జిల్లా కలెక్టర్కు తెలపడం జరిగిందని తెలిపారు. నిలిచిన పింఛన్లు రీవెరిఫై చేయాలని అడుగగా ఆయన సానుకూలంగా స్పందించారని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వంలో అర్హులైన దివ్యాంగులకు, వృద్ధులకు, ఇతరులకు అందరికీ పింఛన్లు ఇవ్వడం జరిగిందన్నారు. అంగవైకల్యంతో ఉన్న ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకోవాలని గత వైసీపీ ప్రభుత్వం ముందుకెళ్లిందన్నారు. కానీ నేడు కూటమి ప్రభుత్వం అర్హులైన వారిని తొలగిస్తూ మరలా సదరన్ సర్టిఫికేట్ తీసుకొని దానిని వెరిఫై చేసినట్లు వైద్య అధికారి సంతకం కావాలంటూ వారిని ఇబ్బంది పెట్టడం తగదన్నారు.
అందులో భాగంగా Srikakulam జిల్లాలో కూడా 4000 పైగా మరి దైవ నిర్ణయం వికలాంగ అన్నది అంగవైకల్యం దైవ నిర్ణయం, దానికి చాలా సానుభూతితో గౌరవ గత ముఖ్యమంత్రి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక కన్సిడరేషన్ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఆదుకోవాలన్నటువంటి ఒక మానవతా దృక్పథంతో ఇచ్చినటువంటి పెన్షన్లు ఈవేళ సరైనటువంటి దర్యాప్తు జరగకుండా అడ్డుగోలుగా అవి తొలగించినటువంటి వైనం, మరి దాన్ని మరీ రీవెరిఫికేషన్ చేసి అర్హత కలిగిన ప్రతి ఒక్క వికలాంగులకు కూడా సహాయం చేయమని చెప్పి మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి మేమందరం జిల్లా చైర్మన్ గారు కానీ, టెక్కలి నియోజకవర్గ సమన్వయకర్త కానీ, ఆమదాల సమన్వయకర్త కానీ, నేను మేమందరం కలిసి మరి వికలాంగుల పెన్షన్లు కూడా తీసుకువెళ్ళి వాళ్ళను ఇవి కూడా సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. బాధ్యులైన అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క వికలాంగ సోదరునికి కూడా ప్రభుత్వం సహాయం చేయాలి, వారికి అవకాశం కల్పించాలని గౌరవ జిల్లా కలెక్టర్ గారికి కోరడం జరిగింది. సానుకూలంగా ఆయన ఎక్కువ మంది డాక్టర్లను పెట్టి రీవెరిఫికేషన్ చేయించి అందరికి కూడా మరి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. అగండి అబ్బా, అంగవైకల్యం అనేది దైవం కల్పించినటువంటి ఒక లోపం మనిషికి. దాని సానుభూతితో గత ప్రభుత్వం గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరిని ఆదుకోవాలి, పేదవాడికి అంగవైకల్యం ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్దారుడికి కూడా ఇవ్వాలన్నటువంటి లక్ష్యంతో ఆ రోజు ఇవ్వడం జరిగింది. దానికి ఒక హ్యుమానిటరీ కన్సిడరేషన్స్ అవన్నీ, దాన్ని వీళ్ళు అడ్డుగోలుగా తొలగించడం జరిగింది. ఈవేళ మరి పెద్ద ఎత్తున ఒక్క Srikakulam జిల్లాలోనే 4000 పైచిలుక పెన్షన్లు ఈవేళ తొలగించారు. మరి అంత అటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకొని మరి పేదవారిని మరి నిన్ననే అంపోల దగ్గర ఒక భార్యాభర్తలు చనిపోవడం కూడా జరిగింది. చాలా దౌర్భాగ్యం ఇది. మరి ప్రభుత్వం సానుభూతితో పేదవాళ్ళకి రక్షించాలి కానీ మరి వాళ్ళకు ఉన్నటువంటి హక్కులతో వాళ్ళకి కాలరాయడం అన్నది కరెక్ట్ కాదు. మరి ప్రభుత్వం తరఫున ప్రభుత్వం మీద మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అన్ని జిల్లాల్లో కూడా ఈవేళ ఈ కార్యక్రమం చేపట్టి మరి గౌరవ కలెక్టర్ గారి ద్వారా మరి రీవెరిఫికేషన్ చేసి వారికి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.